ప్రైస్ట్ లాడ్ దేవునికి మహిమ కలుగును గాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దనము రండి కలిసి ధ్యానించుకుందాం ఏజకీయులు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము నూతన హృదయము మీకు ఇచ్చేదను నూతన స్వభావము మీకు కలువ చేసేదను ప్రియమైన విశ్వాసులరా మన ఆత్మీయ జీవితంలో మొట్టమొదటి మెట్టు నూతన జన్మము యేసు ప్రభు యోధుల అధికారి అయిన నికోదముతో ఈర్తిగా సెలవిచ్చాడు యోహన్ వార్త మూడవ అధ్యయము మూడవ వచనంలో నీవు క్రొత్తగా జన్మించి తినే కానీ పరలోక రాజ్యము చూడలేవు అని ఖచ్చితంగా చెప్పాడు మానవుడు క్రొత్తగా జన్మించాలంటే పాతది తీసివేయబడాలి పాతది కొత్తది కలిసి జీవించటకు వీలు కాదు పాతదైన పులిపిండి కొంచెమైనను అది కొత్తదైన పులిపిండి అంతయో పులిసి పాడు చేయను ప్రియమైన దేవుని బిడ్డలారా రోమిల రాజు పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచ్చిన ఈ రీతిగా రాయబడి ఉన్నది ఏమనగా మనమికను కను పాపమునకు దాశ్రము కాకుండా పాప శరీరము నిరర్ధకమైనట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిల్వ వేయబడినని ఎరుగుదాము నిజమే ఈరోజు ప్రాచీన పాత స్వభావము పాపపు స్వభావము వదిలివేయాలి అయితే ప్రియమైన దేవమిలారా మనకు మనమే ఆ పాప పాత స్వభావము తీసివేయటకు మనకు చేత కాదు వాక్యం సెలవిస్తుంది మనకది సాధ్యము కాదు మనము బలహీనము కానీ దేవుని వాక్యం ఈరోజు మనకు సెలవిస్తుంది గొప్ప వాగ్దానము దేవుడు అనుగ్రహిస్తున్నాడు నా ప్రియవిట నేను నీకు నూతన హృదయమును నూతన స్వభావమును నూతన మనసును అనుగ్రహించి నిన్ను ఆశీర్వదిస్తాను అయితే మనము చేయవలసింది దేవుని సన్నిధిలో ఆయన చిత్తానికి లోబడి ఆయన స్వరానికి తల ఉంచి ప్రవ్వా నన్ను నూతన పరచుటకు నేను ప్రవ్వా నీకు విద్యత చూపిస్తున్నాను తల ఉంచుతున్నాను కృప దయచేయండి ప్రవ్వా నూతన పరచండ అని పరిశుద్ధాత్మ దేవుడు చేయు కార్యములకు మనము సహకరించి మనము తల ఉంచినట్లయితే దేవుడు నేను నూతన హృదయంతో నూతన స్వభావంతో దీవిస్తాడని వాగ్దానం చేస్తున్నాడు ఈ గొప్ప వాగ్దానము పొందుకుంటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరిశుదమైన మహాప్రేమైన పనులకు తండ్రి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నయ్యా నూతన హృదయమును నూతన స్వభావమును మీకు కలుగు చేస్తున్న సెలభిస్తున్నారయ్యా ఈరోజు ప్రభా నూతన జన్మము ప్రభా రక్షణ పొందిన బిడ్డలు ప్రభా ఇంకా పాత ప్రాచీన స్వభావంలో కొనసాగుతున్నారేమో ప్రభా లేక ఇంకా తండ్రి అయ్యా పాత పాపపు అలవాట్ల తండ్రి దిగజారి జోగుతున్న ప్రభా టుప దయచేయండి అయినా ఈరోజు ప్రభా ఒక ఖచ్చితమైన తీర్మానం ప్రభా నూతన స్వభావము మీరు మాత్రమే మాకు దయచేయగలరు ప్రభా అ ప్రార్థనలో ఏకీమించిన ప్రతి ఒక్కరిని ప్రభా అయ్యా మీరు సంధించండి నూతన స్వభావము దయచేయండి హృదయంలో గొప్ప మార్పిడి మీరు జరిగించమని వేడుకొచ్చినాం దేవా నూతన పరిచిండ దేవ మా జీవితాలను ప్రభావ యొక్క రాకడ ప్రభావ ఎత్తబడే గుంపులో ఉంటకయ్యా భూలోకంలో మీకు సాక్షులుగా జీవించటకయ పాత పాప స్వభావాన్ని సంపూర్ణంగా తండ్రి మనం నుంచి ప్రభా తీసివేసి తండ్రి దినదినము ప్రభా ఇక జయించటకు నూతన పచ్చబడ్డకు ప్రభా నీ కృప నాకు అనుగ్రహించమని సమస్త మహిమ మీ నామానికి ఆరోపిస్తూ ఏ సుక్రీస్తు నామంలో అతని వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ దేవుడు మిమ్మల్ని దీవించిన గాక ప్రేమతో సంగ కాపరి ఎలబితలుసు